కలెక్ట్ చేసి ఇచ్చేస్తాం.
ఇవ్వండి కానీ ఫైల్ పంపించండి.
ఫైల్ పంపించేసినాం, ఫార్వర్డ్.
ఓకే, ఇది సో రెవెన్యూ సెస్లో కేటగిరీ ఫోర్ ఎన్ని? ఇది category four? Category four eight thirty seven approved one eighteen rejected. ఇది to be approved, to be rejected pending. ఇంకా ఈ వన్ సెవెంటీ వన్ ఏందో డిసైడ్ చేయలేదా? అంటే ఈ ఈ టోటల్ ఎక్కడ టాలీ అవుతుంది? ఇవి రెండు టాలీ అవుతుంది. వన్ సిక్స్టీ నైన్ అవుతుంది పెండింగ్. అంటే ఈ రెండు కలిపి.
అసోసియేషన్ కంప్లీట్ అయింది.
సో టెన్ పెర్కిటా పిప్రి పిప్రి ఎవరు? ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇవాళ అయిపోద్ది, ఇది రేపు అయిపోద్ది అని అనుకో, నెక్స్ట్ ఏం చేస్తారు?
ఇప్పుడు మనకు ఈ ఫోర్త్ కేటగిరీ కాకుండా రిమైనింగ్ కూడా మేము చేసేసినాం సార్.
రిజెక్టెడ్ ఎన్ని చేశారు?
బ్యాక్లాగ్ చేసినాం సార్.